హాయ్, హలో, నమస్తే, welcome to Bharati dairy farm. Right, ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే ప్రధానంగా పాడి పశువులకు సంబంధించినటువంటి పాడి పశువులలో పునరుత్పత్తికి సంబంధించినటువంటి కొన్ని లక్షణాలు, కొన్ని విధి విధానాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా పశువులకు సంబంధించినటువంటి ఎద లక్షణాలు కావచ్చు, దాంతోపాటుగా కృత్రిమ గర్భానికి సంబంధించిన అంశాలు కావచ్చు, పాడి పరిశ్రమల్లో పునరుత్పత్తికి సంబంధించిన అంశాలు కావచ్చు, పాడి పశువుల చూడీకి సంబంధించినటువంటి నిర్ధారణలు కావచ్చు, అండ్ అదేవిధంగా పాడి పశువులకు సంబంధించినటువంటి సంరక్షణకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు. ఇలా అనేక అంశాలు ఈ పునరుత్పత్తి భాగంగా మనం చూసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రధానంగా ఈ యొక్క పశువులకు సంబంధించినటువంటి అనేక సందర్భాల్లో ఈనేటువంటి సమయాల్లో మనం చూసుకోవాల్సినటువంటి కొన్ని అంశాలకు సంబంధించి మనం ఎద లక్షణాలు కావచ్చు, ఈ యొక్క పాడి పరిశ్రమలో పునరుత్పత్తిలో భాగంగా ఇవన్నీ కూడా పశువులకు సంబంధించి ఎద లక్షణాలను గ్రహించేటువంటి ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా కృత్రిమ గర్భాశయానికి సంబంధించినటువంటి ప్రక్రియలు, దాని యొక్క ఏర్పాట్లను చూసుకునే ప్రయత్నం చేయాలి. ఈ యొక్క పాడి పరిశ్రమల్లో పునరుత్పత్తికి సంబంధించినటువంటి వ్యవహారం ఎట్లా ఉంటుంది, దానికి సంబంధించిన వ్యవహార శైలి ఎట్లా ఉంటుంది అనేది చూసుకోవాలి. చూడి కాలాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రక్రియ చేసుకోవాలి. దాంతోపాటుగా పశువుల సంరక్షణకు సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ అదేవిధంగా పశువుల్లో ఉన్నటువంటి పశువులు ఈనేటువంటి సమయంలో తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా మనం తెలుసుకోవాలి. అయితే పశువులు ఈనేటువంటి సమయాల్లో ముందుగా మంద నుంచి ఈనేటువంటి సమయాల్లో ప్రస్తుతం ఈ యొక్క పశువులు ఈనేటువంటి సమయాల్లో ఏంటంటే ఆవులు కానీ గేదెలు కానీ నీళ్లు తక్కువ తాగేలా చూసుకోవాలి. ఎందుకనంటే నీళ్ళు అనేది వీలైనంత వరకు తాగకుండా చూసుకోవాలి. ఈనిన కొద్ది తర్వాత కొంత బెల్లం నీళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. వేడి నీళ్ళల్లో బెల్లాన్ని కరగబెట్టి ఆ బెల్లం నీళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఈనేటువంటి దాదాపుగా 6 గంటల నుంచి దానికి సంబంధించిన పురిటి నొప్పులు మొదలవుతూ ఉంటాయి కనుక ఆ పురిటి నొప్పుల పడేపటి నుంచి కూడా సుమారుగా నీళ్ళు అందకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా నిండు చూడితో ఉన్నటువంటి ఏదైతే పశువును మందలో పంపేటువంటి ప్రయత్నం చేయకండి. దున్నలు కానీ ఆంబోతలు కానీ పొడిచేటువంటి ప్రమాదాలు ఉంటాయి. దాంట్లో శిశువు అదేవిధంగా పశువు ఇద్దరికి కూడా ప్రమాదాలు, తల్లి బిడ్డ ఇద్దరికి కూడా సురక్షణ కాదు. ఎందుకంటే వాటి ప్రమాదవశాత్తు వాటిని పొడవడం లేదంటే ఎగరడం ఇటువంటివి చేస్తూ ఉంటాయి. వీలైనంత వరకు చూడి పశువును మన దగ్గరలో మన సంరక్షణలోనే ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అండ్ దాంతోపాటుగా షెడ్ దగ్గర ఏకాంతంగా అంటే ఇతర పశువులతో కలవకుండా ఒక పర్టికులర్ అయినటువంటి ప్లేస్లో ప్రత్యేకంగా పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా ఎత్తైనటువంటి ప్రదేశాలకు పంపించకుండా జాగ్రత్తగా పడాలి, ఎగరనీయకుండా, దాంతోపాటుగా విశాలంగా ఉండే విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పరిగెత్తనీయకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా చూడి పశువుకు సంబంధించి వీలైనంత వరకు విడిగా ఉంచేటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని పశువుల్లో ఈనినందుకు 10 రోజుల ముందే పొదుగు అనేది కొంత మొద్దుబారిపోతూ ఉంటుంది. పొదుగు ముందుబారంగా అంటే పొదుగు ఈనే 10 రోజుల ముందు పొదుగు నుంచి పొదుగులోకి ముందు భాగంలోకి కొంత నీరు దిగి వాపు వస్తుంది. దాన్ని సహజంగా వచ్చేటువంటి వాపునే ఇది జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఈనేటువంటి సమయాలలో పొదుగుకు సంబంధించినటువంటి ఆ నీరు అనేది కిందికి రావడం వల్ల ఆ పొదుగు అనేది కిందికి కనబడి ఆ నీరు సంభవిస్తూ ఉంది, కొంత వాపులా వస్తుంది. ఆ వాపును సహజంగా వచ్చేటువంటి వాపే, దానికోసం ఆందోళన చెందాల్సిన అవసరం ఏమీ లేదు. రైతాంగం ఎవరు కూడా ఈ పాడి పరిశ్రమలో దీనికి సంబంధించి ఇది ఒక వ్యాధిలా భావించవద్దు, దీనికి ఆ వ్యాధి లాంటిది అవసరం ఏం లేదు, అట్లాంటి ఏం టెన్షన్స్ తీసుకోవచ్చు. పశువు ఈనేటువంటి సమయాల్లో తీసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి అని అంటే, పశువు ఈనేటువంటి సమయాల్లో పశువులకు సంబంధించి పశువుల పాక మొత్తం కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇది బేసిక్గా చాలా ఇంపార్టెంట్ పాయింట్. పశువులకు సంబంధించి ఈనేటువంటి సమయాల్లో పశుపాడికి సంబంధించినటువంటి ఆ యొక్క పాకలు కావచ్చు, ఆ షెడ్స్ కావచ్చు, అవన్నీ కూడా నీట్గా చేసుకోవాలి. అండ్ దాంతోపాటుగా పశువులు ఈనడానికి 2 గంటల ముందు జొన్నలు, రగులు, దాంతోపాటుగా సజ్జలు మొదలగు గింజల్ని నలగొట్టి కొంత ఉడకబెట్టి వాటికి అందించేటువంటి ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా పచ్చి గడ్డిని కొద్దిగా అందించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కొంత ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతుంటాయి కనుక కొంత టేస్టీ ఫుడ్ ఇస్తే తిని కొంత బలంగా ఉండడానికి ఉంటుంది. ఎందుకంటే ఈనేటువంటి సమయాల్లో నొప్పులు భరించాలి, ఆ పెయిన్ భరించాలి. సో దాంతోపాటుగా అనేక రకమైన ఇబ్బందులు ఉంటాయి కనుక కొంత టేస్టీ ఫుడ్ అనేది అందిస్తే కొంత ఎనర్జీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. పశువు ఈనే ముందు దాన, పచ్చిగడ్డి అండ్ దాంతోపాటుగా సరిగ్గా తినకపోవచ్చు. ఎందుకంటే ఇక పెయిన్స్ అనేది ఉంటాయి కనుక పెయిన్స్ ఉన్న నేపథ్యంలో సరిగ్గా తినకపోవచ్చు. కొన్నిసార్లు పారబోస్తూ ఉంటాయి, శరీర ఉష్ణోగ్రతలు కూడా పడిపోతూ ఉంటాయి, కొన్నిసార్లు తగ్గుతూ ఉంటాయి, కొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి. సో దానికోసం టెన్షన్ పడడం అవసరం లేదు. ఆ పెయిన్స్ ఉన్నప్పుడు సహజంగా వచ్చేటువంటి చేర్పులు మార్పులే ఉంటాయి. పశువులు ఈనేటువంటి సమయంలో సాధారణంగా పశువులు ఈనేటువంటి సందర్భంగా మనం చూసుకోవాల్సిన ఏంటంటే, సుమారుగా పశువు ఈనేటువంటి సమయంలో సుమారుగా ఒక 6 గంటల సమయాన్ని ఈనడానికి పడుతుంది. ఈనేటువంటి సమయంలో దాదాపుగా కూడా 6 గంటల నుంచి 6 గంటలు మించకుండా చూసుకోవాలి. దాంతోపాటుగా పెయిన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. మొదటగా ఆ యొక్క పశువుకు సంబంధించి అంటే ఈనేటువంటి సందర్భాల్లో ఆ యొక్క పిండానికి సంబంధించి అంటే ఆ యొక్క చిన్న దూడకు సంబంధించి కాళ్ళు బయట పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఆ కాళ్ళు బయట పెట్టిన తర్వాత చిన్నగా మెడ, తల ఇట్లా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంటాయి. పశువులు ఈనిన తర్వాత వేడి నీళ్ళతో శరీరాన్ని శుభ్రం చేయాలి, వరిగడ్డి బెడ్డింగ్లు చేయాలి. సో పశువుకు సంబంధించి ఈనినటువంటి సందర్భాలలో నీట్గా చేసేందుకు కొంత వేడి నీళ్ళు కానీ వేడి నీళ్ళను ఒక క్లాత్లో ముంచుకొని నీట్గా వేడి నీళ్ళతో శరీరాన్ని కడిగి శుభ్రం చేసి దాంతోపాటుగా కింద పడుకోవడానికి ఈ యొక్క వరిగడ్డి ఏదైతే ఉంటుందో ఆ వరిగడ్డిని అక్కడ పరిచే ప్రయత్నం చేయాలి. ఈనిన తర్వాత నీరసంగా ఉండిపోతుంది కనుక ఉండిపోయేటువంటి నేపథ్యంలో గోరువెచ్చగా ఉండేటువంటి నీళ్లను తాగించాలి. దాంట్లో బెల్లం కలిపి గోరువెచ్చని నీళ్ళను తాగించేటువంటి ప్రయత్నం చేయాలి. పశువులకు కొన్ని రోజుల వరకు కూడా ఇదే పద్ధతిలో దానతో పాటుగా ఈ యొక్క వేడి నీళ్ళల్లో కరగబెట్టి తాగించేటువంటి పచ్చి బెల్లాన్ని తాగించేటువంటి ప్రయత్నం చేయాలి. సుమారుగా వారం రోజుల వరకు పూర్తి స్థాయిలో ఇదే విధంగా తాగిస్తే బాగుంటుంది. దాంతోపాటుగా పశువులు ఈనిన తర్వాత 2 నుంచి 8 గంటల్లో మాయ వేయకపోతే ఇమీడియట్గా వెటర్నరీ డాక్టర్స్ని సంప్రదించాలి. లేదనుకుంటే ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. తన మాయ తానే తినేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్త తీసుకోవాలి. మాయ పడేంత వరకు కూడా పశువుల దగ్గరనే పశువుల కాపరి కానివ్వండి, పశువుల యజమాని కానివ్వండి, అక్కడ ఎదురు చూడండి. రైతులు ఖచ్చితంగా ఈ మాయ అనేది పశువు తింది అని అంటే ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాలలో పశువులు మరణించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. అదే సమయంలో ఈనేటువంటి సమయంలో కొంత బెంబేలెత్తిపోయి తన శిశువును తానే తొక్కుకొని చంపినటువంటి ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి కనుక పశువు ఈనేటువంటి సమయంలో వీలైనంత వరకు అక్కడ ఒకరు పర్యవేక్షణలో ఉండాలి, దాన్ని శుభ్రం చేసుకునేటువంటి ప్రక్రియ చేయాలి. అండ్ అదేవిధంగా ఈనిన తర్వాత పశువులు ప్రమాదవశాత్తు మాయ తినకుండా జాగ్రత్తగా పడాలి. జాగ్రత్త పడకపోతే ఖచ్చితంగా ఇబ్బందులు పడాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. అధిక పాల శాతం కావచ్చు, జ్వరం పాలు రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించి కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే పాల జ్వరం వస్తూ ఉంటుంది కనుక వాటిని కొంత చూసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. పాల జ్వరం వచ్చినప్పుడు బెంబేలు ఎత్తిపోని అవసరం లేదు. కొంత డాక్టర్ సంప్రదిస్తే దానికి సంబంధించినటువంటి విటమిన్ డితో పాటుగా కాల్షియంకి సంబంధించిన కాల్షియానికి సంబంధించినటువంటి ఇంజెక్షన్తో పాటు విటమిన్ డికి సంబంధించినటువంటి ఇంజెక్షన్ ఇవ్వడంతో కొంత సెట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. పశువులు చూడిగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు కానీ ఈనిన తర్వాత కానీ కొంత సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉంటాయి. వాటికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకొని ఈ పాడి పరిశ్రమలో ఇబ్బందులు తలెత్తకుండా చూసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈనేటువంటి సమయాల్లో నిజంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఎంతో వరకు ఉంటాయి. సో దీంట్లో పశువులకు సంబంధించిన ప్రధాన పునరుత్పత్తికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, పశువులు ఎదకు రాకపోవడానికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు. సో పశువులకు సంబంధించి ఎదకు రాకపోవడానికి సంబంధించినటువంటి సమస్యలను ఈ పునరుత్పత్తికి సంబంధించిన ఇక్కడ పశువులకు సంబంధించినటువంటి ఎదకు రాకపోవడాన్ని గ్రహించడం ఎట్లా అని చెప్పేసి మనం తెలుసుకోవాలంటే పశువుల ఎద సమయానికి సంబంధించి ఎందుకు రావట్లేదు అనేది గ్రహించుకోండి. ఎద సమయాన్ని మనం గతంలో కూడా చర్చించిన ఎద సమయాన్ని సరైనటువంటి సమయాల్లో మనం చూడకపోవడం వల్ల ఎద సమయాన్ని సరిగ్గా మనం కనుక్కోలేకపోతా ఉన్నాం కనుక దానికి సంబంధించినటువంటి సమస్యలను మనం గ్రహించేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక దాని తర్వాత ప్రధానంగా ఉండేటువంటి సమస్య ఏంటి అని అంటే ఈ యొక్క గర్భాశయానికి సంబంధించి గర్భాశయానికి సంబంధించినటువంటి వాపు అలాంటి వ్యాధులు ఏమైనా ఉన్నాయా, మనం పశువు కొనేటువంటి సమయాల్లోనే చూసుకొని వాటికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా అనేది గ్రహించుకుంటూ ముందుకు వెళ్ళాలి. దాంతో పాటుగా మనకు పశువులు పాలు ఇవ్వకున్నటువంటి సమయాన్ని గ్రహించుకోవాలి. పశువులు తిరిగి రావడానికి సంబంధించి పునరుత్పత్తి సమస్య మెరుగుపడే విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, మరికొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భ సమస్యల నివారణకు సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి విధానాలను కూడా మనం గ్రహించాలి. ఈనేటువంటి సమయంలో మాయ వేయకపోవడాన్ని గ్రహించే ప్రయత్నం చేయాలి. ఈనేటువంటి సమయాల్లో ఎదురయ్యేటువంటి సమస్యలు, సూచనలు కూడా చూసుకోవాలి. దాంతోపాటుగా వట్టిపోయినటువంటి సమయంలో పశువుల సంరక్షణ, పోషణకు సంబంధించిన విధానాలలో మనం చూసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చాలా వరకు ఈ వట్టిపోయేటువంటి సమయాలలో పశువులు ఏం చేయాలి, ఎట్లా మేపాలి, అదనపు దాన పెట్టాల్సినటువంటి సిచ్యువేషన్స్ అవుతూ ఉన్నాయి, అదనంగా దాన పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయని చెప్పేసి బాధపడుతుంటారు. అట్లాంటి సందర్భాలలో కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్తే మెరుగైనటువంటి అభివృద్ధి ఈ యొక్క పాడి పరిశ్రమలో ఉంటుంది. ప్రధానంగా పాడి పరిశ్రమలో పొందాల్సినటువంటి లాభాలు ఎక్కువ శాతం మనం గ్రహించాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇక ఈనేటువంటి సమయంలో కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. చూడి ఆవుకు సంబంధించినటువంటి ఆవు కానీ గేదె కానీ ఈనేటువంటి సమయాల్లో కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. డాక్టర్ని అప్పుడు ఎప్పుడెప్పుడు సంప్రదించాలి ఏంటి అని అంటే, ముందుగా డాక్టర్ని సంప్రదించాల్సినటువంటి నేపథ్యంలో నొప్పులు ప్రారంభమైనటువంటి 4 గంటలకు మించకుండా దూడ బయటికి రాకపోతే ఆ సమయాల్లో డాక్టర్ని సంప్రదించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా నీటి సంచి వచ్చిన తర్వాత, అంటే ఆ యొక్క గర్భాశయం నుంచి నీటి సంచి బయటికి వచ్చిన తర్వాత 2 గంటల వరకు కూడా దూడ బయటికి రాకపోతే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. దూడ ముందు కాళ్ళు కానీ వెనక కాళ్ళు కానీ వెనకకు సంబంధించినటువంటి కాళ్ళు కనబడి అరగంట వరకు కూడా దూడ బయటికి రాలేదని అంటే వెంటనే డాక్టర్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. ఒక కాలు బయటకు వేసి మరొక కాలు లోపటే ఉంటే కనబడినట్లయినా కూడా డాక్టర్ని సంప్రదించాలి. ఒకవేళ ఈ యొక్క మాయకు సంబంధించినటువంటి వేయకుండా 24 గంటలు దాటకుండా చూసుకోవాలి. ఒకవేళ మాయ 24 గంటల లోపు వేయకపోతే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఆ మాయ వేసేటువంటి సమయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ పశువు మళ్ళీ ఆ మాయను తింటే ప్రమాదం ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. డాక్టర్ని తగు సందర్భాలలో జాగ్రత్తగా అంటే సంప్రదించాలి. ఆ యొక్క పశువుకు సంబంధించినటువంటి ఈనే సందర్భాలలో దూడను ఈనేటప్పుడు అది అడ్డంగా తిరుగుతూ ఉందా, నిలువుగా వస్తుందా, ఎలా వస్తుంది బయటికి, మొదటి కాళ్ళు అంటే వెనక కాళ్ళు ముందుకు వస్తూ ఉన్నాయా, లేదంటే కొన్ని సందర్భాల్లో తోక మాత్రం బయటికి వచ్చి ఒక కాలు మాత్రమే బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. నీటి సంచి వేసిన 2 గంటల తర్వాత 2 గంటల వరకు కూడా ఈనకపోవడం వల్ల కూడా ప్రమాదాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. బిడ్డ అడ్డం తిరగడం వల్ల ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వట్టిపోయినటువంటి పశువులకు సంబంధించినటువంటి పోషణలో వట్టిపోయిన పశువులకు సక్రమ పోషణ పాడికాలం చివరి కొన్ని రోజుల పాటు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక వట్టిపోయే చివరి వరకు కూడా వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
కొంత ఆవు వట్టిపోయినటువంటి సమయాల్లో ఆవులు కానీ గేదెలు కానీ కొంత 45 కిలోల కన్నా వెయిట్ ఎక్కువగా పెరగకుండా చూసుకున్న సిచ్యువేషన్స్ ఉంటాయి. ఎందుకంటే అలా వెయిట్ పెరిగితే పాల దిగుబడి తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ వట్టిపోయేటువంటి సమయాలలో పాడి పశువులకు సంబంధించినటువంటి నేపథ్యంలో వేరు చేసి పెయ్యలతో కలిపే ప్రయత్నం చేయండి. పెయ్యలను అవి ఆవులను కలిపేటువంటి ప్రయత్నం చేసి, అంటే దూరం దూరంగా కాకుండా కొంత కలిపి ఉంచే ప్రయత్నం చేయడం వల్ల లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా ఈ పునరుత్పత్తికి సంబంధించినటువంటి వాటిల్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే పశువులకు సంబంధించిన ఎద లక్షణాలు, అదేవిధంగా కృత్రిమ గర్భాశయానికి సంబంధించిన విషయాలు, డైరీ ఫామ్లో పశువుల పునరుత్పత్తి, పశువుల్లో చూడి లక్షణాలు, అదేవిధంగా చూడి పశువుల సంరక్షణ, పశువులకు సంబంధించినటువంటి ఈనేటువంటి సమయాల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ప్రధానంగా పశువుల్లో ప్రధాన పునరుత్పత్తికి సంబంధించిన సమస్యలను గ్రహించాలి. అయితే సమస్యలు రాకపోవడానికి గల కారణాలు ఏంటి, అదేవిధంగా గర్భాశయానికి సంబంధించినటువంటి వ్యాధులు కావచ్చు, అండవైకల్యానికి సంబంధించినటువంటి అండ వ్యాపు కావచ్చు, దాంతోపాటుగా పశువులకు సంబంధించినటువంటి పునరుత్పత్తికి సంబంధించిన విషయంలో మెరుగులు తెలుసుకోవాలనే ప్రయత్నం చేయాలి. గర్భానికి సంబంధించినటువంటి వాటికి సంబంధించినవి చూసుకోవాలి. ఈనేటువంటి సమయాల్లో ఎదురయ్యేటువంటి సమస్యలు, జాగ్రత్తలు, అదేవిధంగా ఈనేటువంటి సమయాల్లో మాయ వేయకపోవడానికి గల కారణాలు, అదేవిధంగా వేయకపోతే తీసుకోవాలి డాక్టర్ దగ్గర సంప్రదింపులు, ఇటువంటి అన్నీ కూడా చూసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది ప్రధానంగా ఉన్నటువంటి పునరుత్పత్తిలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then చూస్తూనే ఉండండి BHARATHI dairy farm. BHARATHI dairy ఫామ్లో పాడి పరిశ్రమకు సంబంధించి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.